మీరెప్పుడైనా కిళ్ళీ టెంపుల్ చూసారా? అదో విచిత్రమైన ఆలయం. అక్కడ అమ్మవారికి కిల్లిని అంటే పాన్ని ప్రసాదంగా పెడతారు. అందువల్ల ఆలయ ప్రాంగణంలో కొబ్బరికాయల దుకాణాల కన్నా కిల్లి దంచే దుకాణాలు ఎక్కువగా ఉంటాయి. ఆశ్చర్యంగా ఉంది కదూ, అమ్మవారేంటి కిల్లిని ప్రసాదంగా పెట్టడం ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా. ఈ విచిత్రమైన ఆలయం గురించే మనం ఈరోజు మాట్లాడుకుందాం. హాయ్, హలో, నమస్తే, నేను మీ గౌతమ్. సాధారణంగా ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ ఆలయాల్లో ఉండే దేవుళ్లకు కొబ్బరికాయలు, అరటి పండ్లు సమర్పించడం మన ఆచారం. అయితే ఆ ఆచారానికి భిన్నంగా కనిపించే ఆలయం ఇది. ఆ ఆలయం పేరే రేణుకామాత ఆలయం. మహారాష్ట్రలోని మహర్గఢ్ మీదున్న అపురూప ఆలయం ఇది. ఆ ఆలయంలో ప్రధాన దైవం రేణుకామాత. ఆ తల్లి కొలువుదీరిన క్షేత్రం వైవిధ్యమైన ఓ ఆచారానికి వేదికగా ఉంది. ఇక్కడున్న అమ్మవారు రేణుక ఎల్లమ్మగా ప్రసిద్ధి చెందడమే కాదు, ఆమె జమదగ్ని మహర్షి భార్యగా కూడా సుపరిచితం. మహూర్గఢ్ దేశంలోని అష్టాదశ శక్తిపీఠాలలో 8వ శక్తిపీఠంగా, మహారాష్ట్రలోని శక్తి క్షేత్రాలలో పాపులర్ శక్తిధామంగా పేరుగాంచింది. మహూర్లో అమ్మవారు విగ్రహం ఉన్న ప్రాంతాన్ని మహూర్గఢ్ అని పిలుస్తారు. మహూర్గఢ్ అనేది ఓ కొండ ప్రాంతం. ఆ కొండ మీదే అమ్మవారు ఆలయాన్ని సుమారు 300 సంవత్సరాల క్రితం నిర్మించారు. అయితే అమ్మవారు అంతకు పూర్వమే ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి కొలువై ఉందని చెబుతారు. ఇంతటి మహిమాన్వితమైన ఈ ధామంలో సతీదేవి యొక్క హృదయ భాగం పడి శక్తిపీఠం అయ్యిందని ఇక్కడి స్థల పురాణాలు చెబుతున్నాయి. రేణుకా అమ్మవారికి కిల్లీలంటే ఇష్టమట. ఆ కారణంగానే అక్కడి భక్తులు అమ్మవారి అనుగ్రహం కోసం కిల్లీలని ప్రసాదంగా నివేదించడం జరుగుతుందంట. ఈ కిల్లి ప్రసాదాన్నే ఆలయానికి వచ్చిన ప్రతి భక్తుడు అమ్మవారికి నివేదిస్తాడు. అంతేకాకుండా అమ్మవారి దర్శనానంతరం ఈ కిల్లి ప్రసాదాన్ని అత్యంత పవిత్రంగా స్వీకరిస్తారు. ఇలాంటి వైవిధ్యమైన ఆచారం ఉన్న ఈ ఆలయంలో అమ్మవారి మొండెం భాగం మాత్రమే భక్తులకు కనిపిస్తుంది. ఇలా అమ్మవారి మొండెం భాగం మాత్రమే ఉండడానికి ఓ మైథాలాజికల్ స్టోరీ కూడా ప్రచారంలో ఉంది. జమదగ్ని ఆదేశం మేరకు అతని కుమారుడు పరశురాముడు తన తల్లి అయిన రేణుకామాత శిరస్సు ఖండిస్తే అది ఈ ప్రదేశంలో పడిందంట. రేణుకామాత అగ్నిప్రవేశం చేసిన పవిత్ర క్షేత్రంగా దీన్ని చెబుతుంటారు. ఆ కారణంగానే ఇక్కడి మట్టి ఇప్పటికీ విభూతి వాసన వస్తుందంటారు. అమ్మవారి ఆలయానికి ఎదురుగా దత్తా శిఖరం ఉంది. దత్తాత్రేయుడు జన్మించిన స్థలంగా దీన్ని చెబుతుంటారు. చూడ్డానికి చాలా విచిత్రంగా ఉన్న ఈ మహూర్ రేణుకామాత ఆలయం నాందేడ్ పట్టణానికి సుమారు 130 కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరు వెళ్ళి దర్శించుకోవాలనుకుంటే దర్శించుకోవచ్చు. సో ఇదండి ఈ రోజటి video. Thanks for watching the video. Signing off, నేను మీ గౌతమ్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి.